లోపల పెట్టు.
మీరు ఇవన్నీ పంపిస్తుంటే మీ అబ్బాయి మా ఇంట్లో తిరుగుతున్నట్టుంది, కానీ మా అబ్బాయి మా ఇంట్లో తిరుగుతున్నట్లేదు. నా కొడుకుని నా కొడుకులా పంపించండి ప్లీజ్.
అప్పటి నుంచి ఈ నాన్నకి నచ్చినట్లు ఇక్కడ, ఆ నాన్న పెంచినట్లు అక్కడ ఉంటున్నాను.
మరి ఇక్కడ ఒకలాగా అక్కడ ఒకలాగా ఉండడం దేనికి?
వాడు ఇక్కడ ఉన్నట్టే అక్కడ కూడా ఉంటే ఆ ఇంటికి గెస్ట్ అవుతాడు కానీ కొడుకు ఎందుకు అవుతాడమ్మా?
నందగోపాల్ చక్రవర్తి తన లాస్ట్ డేస్లో ఫెయిల్యూర్గా మిగిలిపోకూడదు.
అయితే ఇప్పుడు ప్లాన్ ఏంటి మరి?
సార్, మీ పిఏ కోసం ఇంటర్వ్యూస్ చేసి ఇద్దరిని ఫైనల్ చేశాం. మీరు ఫైనల్ ఇంటర్వ్యూ తీసుకుంటానంటే
Send him inside. ఇప్పుడు వాడి కొడుకు పోయాడు. 20 రోజుల్లో వద్దన్నా వీడు పోతాడు. ఇక ఆ కంపెనీ మన చేతిలోకి రాకుండా ఎవడు ఆపుతాడు?
Excuse me sir.
Yes
Sir కూర్చోండి సార్. ఇక్కడ జీతాలు ఎక్కువ అనుకున్నాను, మర్యాదలు కూడా ఎక్కువే.
నువ్వు?
నన్ను కదా పిలిచింది?
Hey, excuse me.
This is my sir. ఎంత పెద్ద కంపెనీ మీలాంటి జీనియస్ ముందు అసలు it's a great feeling sir, great feeling.
Sir.
Company మెయిల్లో వీడి డీటెయిల్స్ తీసుకొని within 5 minutes I want each and every information about him.
Yes sir. Okay sir.
Got it?
Yes sir.
ఈ స్వామి అనే వ్యక్తి ఇక్కడ ఆల్మోస్ట్గా 30 ఏళ్ళుగా ఉంటున్నాడు సార్. తన ఐడెంటిటీ అంతా పర్ఫెక్ట్గానే ఉంది. వీడు వేరు, వాడు వేరు సార్.
సార్, మీరు అడగాల్సిన క్వశ్చన్స్ ఏమైనా ఉంటే త్వర త్వరగా అడగండి సార్. నేను కూడా బాగా ప్రిపేర్ అయి ఉన్నాను సార్. అబ్బా, మళ్ళీ phone. Sorry, so busy no.
JP, నా కొడుకుని ఎక్కడైనా దాచావో లేక చంపేశావో నాకు తెలీదు. ఒక్కడు లేనంత మాత్రాన పీపుల్ మార్ట్ ఆగదు. రేపు చెప్పిన టైంకి పీపుల్ మార్ట్కి కొత్త CEO వస్తాడు. ఈసారి దమ్ముంటే ఆపు.
All fine sir. Okay okay okay, start చేద్దామా సార్? ఈ ఉద్యోగం కనుక నాకు వస్తే మా కుటుంబం అంతా మీ కుటుంబానికి రుణపడి ఉంటుంది సార్. ఈయనకు కూడా.
ఈ ఉద్యోగం నీకిస్తే నా కోసం ఏమైనా చేస్తావా?
సార్ పూర్తి చేసుకోనా?
ఏ no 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 no, keep it, keep it, keep it.
మా చెల్లి పెళ్ళి బాగా జరిగేలా చూస్తానని మాట ఇవ్వండి సార్ ప్లీజ్. మాట ఇచ్చినట్టే కదా.
బాబాయ్, చాలా బరువు సార్ ఇది.
సేఫ్.
స్వామి, ఇది నీ అపాయింట్మెంట్ ఆర్డర్. శాలరీ నెలకి 2 లక్షలు.
సార్
పేరుకే నువ్వు ఇక్కడ పిఏవి, కానీ పనిచేసేది మాత్రం పీపుల్ మార్ట్కి సిఈఓగా.
జీతం ఇక్కడ ఇస్తారా లేకపోతే ఎక్కడికి వెళ్ళి తీసుకోమంటారా? ఎందుకు సార్ అలాగా?
My hand.
Oh sorry sir.
People మార్ట్కి కాబోయే సిఈఓ అచ్చం నీలాగే ఉంటాడు.
అవునా?
ఈ మధ్య ఎవరో చంపేశారు.
ఓ
అతని ప్లేస్లో నువ్వు సీఈఓగా అక్కడికి వెళ్ళి నాకు ఓ పని చేసి పెట్టాలి.
అక్కడికి వెళ్ళి మీ పని చేయటం మోసం కదా సార్?
మనకి కావలసిన వాళ్ళకి చేస్తే మోసం, మనకి కావాలి అనుకున్న వాళ్ళ కోసం చేస్తే న్యాయం.
త్రివిక్రమ్ మీకు చుట్టమా సార్?
ఏంటి?
ఏం లేదు సార్, చెప్పండి.
Tomorrow morning you have to sign as a CEO of that company. నీకు అక్కడ ఏం తెలియదు కదా, so I will pick up at your home. Okay?
Okay sir. మీ అంతటా మీరే నన్ను తీసుకెళ్ళి పీపుల్ మార్ట్ సీఈఓ చేస్తానంటే ఎందుకు వద్దంటాను సార్? మీ చేతుల మీదుగా సీఈఓ అవుతున్నానన్న కిక్కే వేరేలా ఉంది సార్. రేపటి నుంచి మీరు ఇక్కడ, నేనక్కడ ఆడేసుకుందాం సార్. ఇలా వస్తాను మరి.
కొన్ని వేల కోట్లు ఇస్తానంటే చక్రవర్తి కంపెనీ ఇవ్వలేదు. ఇప్పుడు జస్ట్ 2 లక్షలు ఇచ్చి వాడి కంపెనీని రాయించుకోబోతున్నాను. Weakest battle. ఏంటిదంతా
మా కోసం. ఈ ఏరియాలో సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అంటేనే హీరోలా చూస్తారు. అలాంటిది అంత పెద్ద కంపెనీకి సీఈఓ అంటే సెలబ్రేషన్ ఏ రేంజ్ లో ఉంటదో.
సార్ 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 చాలా భయంగా ఉంది సార్. అంత మంది ముందు మాట్లాడటం ఎలా సార్?
స్వామి?
ఎలా
You can do it. ఈరోజు ఆఫీస్లో నీ ఫస్ట్ డే. నీ కింద పనిచేసే ఎంప్లాయీస్ అందరూ నీ స్పీచ్ కోసం వెయిట్ చేస్తున్నారు. వాళ్ళతో మాట్లాడి స్ట్రైట్గా లోపలికొచ్చాయి.
వచ్చాక ఈ కంపెనీ షేర్స్, ప్రాపర్టీస్ మాకు రాసిస్తున్నట్టుగా సంతకం పెట్టంతే. సాక్ష్యానికి హైకోర్టు లాయర్ కూడా ఉన్నాడు. దాంతో game over.
Sir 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 చిన్నప్పటి నుంచి నాకు స్టేజ్ ఫియర్ సార్. స్పీచ్ అంటే కష్టమే సార్. సార్ కావాలంటే సంతకం పెట్టేస్తాను సార్.
సంతకం వచ్చాక పెట్టచ్చు. చిన్న స్పీచే, జస్ట్ ఓన్లీ 2 లైన్స్.
2 లైన్స్ అంటారు ఏంటంటే బాబు, ఇక్కడ 5 లైన్స్ ఉన్నాయి.
ఏయ్ చదువు.
పీపుల్ మార్ట్ కుటుంబ సభ్యులందరికీ స్వాగతం, సుస్వాగతం. మీతో కలిసి కంపెనీని మరింత ముందుకు తీసుకెళ్తానని మీ అందరికీ మాటిస్తూ సెలవు తీసుకుంటున్నాను. మీ వివేక్.
That's it. Go.
చాలా టెన్షన్గా ఉంది సార్, పట్టి కొడుకు వచ్చేస్తాను.
Go.
2 minutes sir, 2 minutes. వచ్చేసింది సార్, 1 minute, 1 minute. వచ్చేసింది సార్, వచ్చేసింది. పీపుల్ మార్ట్ కుటుంబ సభ్యులందరికీ స్వాగతం, సుస్వాగతం. మీతో కలిసి ఈ కంపెనీని మరింత ముందు తీసుకెళ్తానని మాటిస్తూ సెలవు తీసుకుంటున్నాను. మీ Vivek Anand Chakravarthy. Thank you, thank you, thank you, thank you sir.
Very good. వెళ్ళి ఫాస్ట్గా చెప్పేసి ఫాస్ట్గా వచ్చాయి.
నన్ను ఆశీర్వదించండి సార్.
మరీ ఇంత అమాయకుడు అయితే ఎలా నాన్న?
నాది కూడా same to same feeling sir.
తొందరగా వెళ్ళు.
నడు నడు నడు, సారీ కోప తెప్పించొద్దు.
Inviting the new CEO of People Mart on the stage.
People Mart కుటుంబ సభ్యులందరికీ స్వాగతం, సుస్వాగతం. మీతో పాటు కలిసి ఈ కంపెనీని మరింత ముందుకు నడిపిస్తానని మీకు మాటిస్తూ మీ వివేక్ ఆనంద్ చక్రవర్తి. వివేక్ ఆనంద్ చక్రవర్తి. ఎప్పటి నుంచో ఒక కోరిక, ఒక్క ఎంప్లాయీ కూడా లేని పీపుల్ మార్ట్ కంపెనీని చూడాలని.
ఏం మాట్లాడుతున్నాడు వీడు?
మా నాన్నగారు ఈ కంపెనీని 10 మందితో మొదలుపెట్టారు. మొదటి 6 నెలలు జీతాలు ఇవ్వలేదు, ఎవరు అడగలేదు. ఈ కంపెనీని పెట్టిన 2 సంవత్సరాల వరకు కంప్లీట్గా నష్టాల్లో ఉంది. అప్పుడు 9 నెలలు జీతాలు ఇవ్వలేదు, అప్పుడు ఎవరు అడగలేదు. ఎందుకు? మీరందరూ ఇది మా కంపెనీ అనుకున్నారు కాబట్టి. ఇది మా కంపెనీ అని మీరు అనుకుంటే సరిపోతుందా? మేము కూడా అనుకోవాలిగా. 10 మందితో మొదలైన మా కంపెనీ 10,000 మందికి పైగా ఎదిగింది. కానీ మీరు అప్పుడు ఎంప్లాయీస్గానే ఉన్నారు, ఇప్పుడు ఎంప్లాయీస్గానే ఉన్నారు.
అసలు ఏం చెప్పాము, ఏం మాట్లాడుతున్నాడు?
అందుకే పీపుల్ మార్ట్ కొత్త సీఈఓగా కొత్త రూల్స్ తీసుకొస్తున్నా. సీఈఓ ప్రాపర్టీగా ఉండవలసిన 50% షేర్స్ని చారిటీకి ఇస్తూ మిగతా 50%ని ఇక్కడ సీఈఓ దగ్గర నుంచి వాచ్మ్యాన్ వరకు అందరికీ ఈక్వల్గా ఇచ్చేస్తున్నా.
రేపటి నుంచి ఈ కంపెనీలో ఒక్క ఎంప్లాయ్ కూడా ఉండడు. ఓన్లీ ఓనర్స్ మాత్రమే ఉంటారు. అందరూ ఓనర్స్గా ఉన్న ఒకే ఒక company People Mart Group of Industries. త్వరలో దీనికి కావాల్సిన ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ చేసి మీకు అందిస్తాను. నానా, మీరు కోరుకున్నట్టు వీళ్ళంతా మన కుటుంబ సభ్యులు అయిపోయారు.